నాయకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే నిన్న కొంతమంది టిఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ వారు ఏమన్నారంటే ఏ దాంట్లో ఏం మాట్లాడినా కనీస అవగాహన లేదంటే కనీస ఆధారాలు కనీస పరిజ్ఞానం లేకుండా మాట్లాడి ఇష్టం వచ్చినట్టుగా అధికార పార్టీ మీద అవాపించడం జరుగుతున్నాను బీసీ కులగరణ గురించి మాట్లాడుతూ బీసీ కులగేరంతా బూటకం అని మాట్లాడతారు మరి బీసీ కులగరణ బూటకం అయితే మరి అసలు ఒరిజినల్ ఏముంది మీ దగ్గరే మన ఆధారాలు ఉన్నాయి ఇది బూటకం అంటున్నావు గది కాదు గిదా తీసుకొచ్చి చూపెట్టు ముందులో పెట్టు మీరు బూటకం ఉంది మరి కరెక్ట్ అది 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 మీ తోడు మీ చేత కాదు గతంలో మీరు ఇంటికి సర్వే చేసేళ్ళు అది మొత్తం చేస్తున్నామని చెప్పి సర్వే చేసేవాళ్ళు మర్చి మీరు ఇంట్లో పెట్టుకున్నారు అది ఒక వెబ్సైట్లో కానీ లేదా ఒక పత్రికలో కానీ లేదా చట్టసభలు కానీ ప్రదర్శించిన దాఖలాలు లేవు మరి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కాంగ్రెస్ హయాంలో ఇప్పుడు చారిత్రకంగా ఎంతో చారిత్రకమైన నిర్ణయం ఇది కులగణ చేసి బీసీలకు ఇంత పర్సెంటేజ్ ఉన్నారు వీళ్ళకి రిజర్వేషన్ చే తేవాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తే ఇది కులగణ సరిగ్గా లేదు ఇది పూటకమని దీంట్లో అవకతవకలున్నాయని మాట్లాడతారు మరి ఒరిజినల్గా ఏముంది నిజమేముందంటే మీకు చెప్పనికే చేద్దాం ఇంకొకటి ఏంటి మా పార్టీ నాయకుల గురించి మాట్లాడుతూ ఇక్కడ స్థానికత గురించి మాట్లాడతాం మా ఒక మా పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో అచ్చంపేటలో జడిపి పోటీ చేసి ఈయన ఇక్కడ ఈ శాంతాను ఉంటాడు అని అంటే స్థానికత గురించి నిర్ణయించడానికి దానికి కొన్ని ప్రమాణాలు ఉంటాయి దాని ప్రకారంగానే ఎవరైనా ఎక్కడైనా పోటీ చేస్తారు ఎవరైనా ఎక్కడైనా ఉంటారు ఆ విధంగా వస్తే దీని గురించి ప్రశ్నించిన ఆయన మళ్ళీ వాళ్ళ నాయన కానీ ఈ సాధనారికి వచ్చిండు ఫస్ట్ ఆయన ఈనే పుట్టి పెరిగినా ఎవరు ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు ఫస్ట్ వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకొని మాట్లాడితే స్థానిక గురించి మాట్లాడుతున్నారు బాగుంటుంది అనుకుంటా అంతేందుకు మీ పార్టీ నాయకుడు పది సంవత్సరాల ముఖ్యమంత్రిగా పోటీ చేసి కొనసాగినటువంటి మీ కేసీఆర్ గారు ఏ జిల్లాలో పుట్టిండు ఆయన మహబూబ్నగర్ వచ్చి ఏడొచ్చి ఎంపీగా పోటీ చేసిండు మీ పార్టీ అది కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారు ఆయన ఏడవడు ఏడవ సిరిసిల్లలో పోయి పోటీ చేసిండు అంటే రాజకీయంలో కానీ లేదంటే స్థానికత గురించి కానీ కొన్ని కులమానాలు ఉంటాయి వాటికి అనుగుణంగానే ఎవరైనా ఎక్కడ పోటీ చేయాలి ఎక్కడ ఉండాలి అనే దాన్ని వాళ్ళు నిర్ణయిస్తారు కానీ మీరు కూర్చొని మీరు ఏడైతే ఏడుకెళ్ళి స్థానికత ఏడుకెళ్ళి వచ్చే రేషన్ కార్డు ఏడు ఉంది ఆధార్ కార్డు ఏడు ఉండాలి అని కనీసం అవగాహన లేకుండా మాట్లాడితే కరెక్ట్ కాదు ముందు మాట్లాడేటప్పుడు మీ తాతలు మీ తమ్ములు ఏడుకెళ్ళి వచ్చినారు మీరు ఏడున్నారు ఏం కదా అని తెలుసుకొని మాట్లాడాలి ఇక ఎవరైనా ఎప్పుడైనా ఏది ఇంకొకటి ఏముంటుందంటే ఈ ప్రెస్ మీట్ పెట్టగానే ఈ మైకులు ఉంటాయి కదా ఈ గుట్టం ఈ గుట్టం కనబడంగానే రెచ్చిపోతుంటారు ఇక నాకున్న సబ్జెక్ట్ ఇంకా దునియాలుగా లేదు నేను ఇక దేశిక నేతను అది ఇది అని మాట్లాడడం ఈడ గుట్టం పెడితే మాట్లాడదు కాదు రాత్రి తర్వాత గుట్టం పెడితే తెలుస్తుంది మన పరిస్థితి ఏదని కాబట్టి అసలు మాట్లాడేటప్పుడు మినిమం కనీస అవగాహనతో మాట్లాడాలి అవాకు చెవాకులు ఇంకా క్యాంప్ ఆఫీస్ గురించి మాట్లాడతారు క్యాంప్ ఆఫీస్లో కూర్చుంటారు పండ్లు పలహారాలు పెడతారు అంటే ద్వారా పెడతారు మా నాయకులు పండ్లు పలహారాలు అంటే మేము వచ్చిన వాళ్ళకు అతిథులకు ఆహ్వానం పలకాలి వాళ్ళు వచ్చిన వాళ్ళకు మంచి చెడుకు వస్తారు దూరం నుంచి వస్తారు ఆకలిని వస్తారు దూపకొని వస్తారు వాళ్ళకి పండ్లు పెట్టాలి భోజనం పెట్టాలి టిఫిన్ పెట్టాలి నీళ్ళు వేయాలి ఇది మా సాంప్రదాయం మీకు మీది మీరు మీకే చనిపోకపా ఇంకోనికి వెళ్తారు మీరు మేము పెడుతున్నాం ఆస్వాదించండి మీకు కూడా పని ఉంటారు అలాంటివి పని చేసుకొని పోనీ తింపండి అంతేగాని పెడటోని పెట్టనివ్వకుండా ఆడ పండ్లు పెడతారు ఇడపాలహారాలు పెడతారు ఇది పెడతారు అది పెడతారు అనే అర్హత మీకు లేదు మీరు చేయలేదని ఇంకోరు చేసుకుంటే ఊరకుండా ఉండే మొత్తం కరెక్ట్ కాదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మా నాయకుడు యొక్క ఒక ఆయన మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏదో విషయంలో ఆయన కబ్జా చేసిండని పక్కన పార్టీలకు ఎంక్రోచ్ చేయండి అని ఒకటి మాట్లాడతారు మీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకురండి ఎవరుదారులకు ఎంక్రోచ్ అయ్యి ఎంత తీసుకున్నాడు ఆధార్లో తీసుకురండి ఇతర సంబంధిత అధికారులకు కంపేర్ చేయండి అదేమన్నా ఉంటే చూపించండి అంతేగాని ఫ్యాన్ కింద కూర్చొని మీకు ఇష్టం వచ్చినట్లుగా అవాగొచ్చేవాకులు పాడితే ఎవరు ఒక్కొక్కరు మళ్ళొకసారి ఈ తిక్క తిక్క మాటలు తల కలిగిన మాటలు మాట్లాడితే అనవసరంగా దేహశుద్ధి చేసుకోవాల్సి వస్తుంది అంతవరకు తెచ్చుకోవద్దని నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాను ఎందుకు అని అంటే అట్లాంటిది ఏమైనా ఉంటే దానికి ఒక యంత్రాంగం ఉంటుంది సంబంధిత అధికారులకు కంప్లైంట్ చేయండి వాళ్ళే చూసుకుంటారు మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏడైక చేయండి మరి అప్పుడు ఎందుకో చేయలేదు అసలు ఇప్పుడు మాట్లాడేట అధికారంలో ఉన్నాడు అత్తలేడు పత్తలేడు ఇప్పుడు వచ్చి ఏదో ఇప్పుడో ఇక అంత మొత్తం మైకి ముందు వస్తు మాట్లాడుకుంటూ అధికారంలో ఉన్నాడు పది సంవత్సరాలు అధికారం ఉంటే లాస్ట్ ఒక సంవత్సరం ఒక సంవత్సరం ముందు ఏదో చిన్నదో పెద్దదో ఒకటి ఒక పదవి రాగానే దాన్ని తోక తగ్గేసుకొని చెప్పుకున్నాను కానీ తొమ్మిది సంవత్సరాలు అత్తలేదు పత్తలేదు కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఏదైనా మాట్లాడితే కూడా విమర్శ చేస్తే కూడా ఆ విమర్శ ఎట్లుండాలంటే సద్విమర్శ ఉండాలి మీ విమర్శలు కూడా అందులో నేర్చుకునేటట్టు ఉండాలి కానీ లేనిపోని పోనివి ఉన్నాయి లేనివి సృష్టించి మీద మాట్లాడే బట్టాయాల్సి మీదేస్తే అంత తెలుగుతక్కువళ్ళు అంత లేని వాళ్ళు ఈ రోజులలో ఎవరు లేరు సరే గత పది సంవత్సరాలలో మాదే నడిచింది మేము ఆడిందే ఆట పాడిందే పాట అనుకున్నాను కానీ ఇప్పుడు అట్లాంటి ఆటలు పాటలు సాగే సమస్యలే లేదు ఎందుకంటే ఇప్పటికీ మా నాయకుడు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ లేదా మా ముఖ్యమంత్రి గారు కానీ ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీలో దౌర్జన్యం అనేది లేదంటే వ్యక్తి స్వామ్యం అంటే ఒకరిదే మొత్తం ఏకచిత్రాధిపత్యం అనేది ఉండదు కాబట్టి ఇది ప్రజాస్వామ్య ఉద్యమంలో బద్దంగా రాసే పార్టీ కాబట్టి ఇందులో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ ఉంటారు కాబట్టి ఎవరి మీద రివెంజులు అట్లాంటి ఆలోచన లేదు కాబట్టి మీరు ఈ విధంగా ఇష్టపడుతున్నారు కానీ మీరు పది సంవత్సరాలు మీరు చేసినట్టు మేము ఈ అదేవిధంగా మా నాయకుడు మా లీడర్లు పాతను కొనసాగిస్తే మీరు సాధన రోడ్ల మీద తిరగలేదని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ మరొకసారి ఇలాంటి స్థల ఏమంటారు తల తొక్కలేని మాటలు టిక్కటి మాటలు మాట్లాడి వ్యక్తి చర్చలు చేస్తే ఎవరు చూసుకుంటారు ఊకోరు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఇంకోటి ఓటర్ల ఓట్ల గురించి బోగస ఓట్ల గురించి మాట్లాడతారు బోగస ఓట్లు ఉంటే నేను ఈ ముక్కు నీళ్ళకి రాస్తా గోడకు రాస్తా కడపకి రాస్తా అని మాట్లాడతారు మరి అది తీసుకొచ్చి చూపిస్తే మళ్ళీ మేము మేమైతే చెప్పాలి నీలక్రాయి మరి ఆ బోగసు ఓట్లు ఉన్నాయి ఆయన వచ్చి చూడండి అని చెప్తే మళ్ళీ నీలక్రాయినికే రాయరు భూమికి రాయనికే రాయరు అందుకే మాట్లాడేటప్పుడు చూసి తూచి ఒళ్ళు దగ్గర పెట్టుకొని కరెక్ట్గా మాట్లాడితే మంచి ఉండదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొకసారి ఇలాంటి తలదొక్కలేని మాటలు మాట్లాడకుండా ఏమన్నా విమర్శ చేయండి ప్రజాస్వామ్యంలో విమర్శ చేసే హక్కు ఉంది ప్రతిపక్షాలు నిలదొక్కోవాలి మీ పార్టీ లాగా మీ నాయకుల్లాగా లాగా ప్రతిపక్షాలను నోరు నొక్కేసి ప్రతిపక్షాలను లేకుండా మొత్తం కొనేసి అమ్మేసి బెదిరించి చేసే సంస్కృతి కాంగ్రెస్ పార్టీలో లేదు కాబట్టి ప్రతిపక్షాలు ఉండాలి ప్రతిపక్షం మాట్లాడాలి సహేతుకమైన విమర్శ చేయాలి ఒక ఆ విమర్శ ఎట్లుండాలంటే సద్విమర్శ ఉండాలి మీరు చేసే విమర్శతోటి మేము తేరుకొని మా విమర్శని అనేది మా తప్పు ఉంది కదా అని మేము తప్పును చేసుకునే విధంగా ఉండాలి కానీ తలతో కలిగిన మాటలు మాట్లాడితే బాగుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొకసారి ఇలాంటి వెక్లిచేస్తలు మానేసి మంచిగా సద్విమర్శ చేసి ప్రజలకు తర్వాత అధికారులకు పాలనకు సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ